హలో అండి, అందరికీ నమస్తే. ఉగాది స్పెషల్ భక్ష్యాలను చాలా టేస్టీగా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంతమందికి గట్టిగా వస్తాయి, మరి కొంతమందికి మధ్యలో విరిగిపోతూ ఉంటాయన్నమాట. ఈ టిప్స్ పాటించి చేస్తే చాలా టేస్టీగా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా పూర్ణం ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కప్పు వరకు శనగపప్పును తీసుకోవాలి. దీని ఒక బౌల్లోకి వేసేసుకుని వాటర్తో ఒకసారి బాగా క్లీన్ చేసుకున్నాక అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ని వేసుకొని ఒక 4 గంటల ముందుగానే పప్పును నానబెట్టుకోవాలి. ఇప్పుడు బొబ్బట్లు ప్రిపేర్ చేయడం కోసం ప్లేట్లోకి ఏ కప్పుతో అయితే శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టుగా కొద్దిగా ఉప్పు, అలాగే బొబ్బట్లు మంచి కలర్ రావడం కోసం పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకుని పిండి మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అయితే ఇక్కడ పిండిని కలుపుకునేటప్పుడు చిన్న చిన్న టిప్స్ని పాటిస్తే బొబ్బట్లు అనేవి మృదువుగా వస్తాయి. ఎక్కువగా వాటర్ని వేసుకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని చూసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కూడా కొద్దిగా మృదువుగా పిండిని అనేది కలుపుకోవాలన్నమాట. పిండి మొత్తాన్ని వాటర్ వేసి కలిపిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా 10 నుంచి 15 నిమిషాల వరకు పిండిని బాగా మర్దన చేసుకోవాలండి. ఇలా చేస్తే పిండి అనేది బాగా నలుగుతుంది. తరువాత 2 టేబుల్ స్పూన్ వరకు నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకుని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని ఒక నిమిషం పాటు బాగా కలిపిన తర్వాత చివరిగా ఈ పిండి పైన నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకుని పిండి పైన గాలి అనేది చొరబడకుండా క్లాత్తో కానీ లేదంటే బౌల్ కానీ కప్పి ఉంచుకోవాలన్నమాట. ఇక్కడ గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి హాఫ్ అన్ అవర్ పిండి నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మైదా పిండితో ప్రిపేర్ చేస్తే 2 గంటల పాటు పిండిని నానబెట్టుకోవాలి. పప్పు ఈ విధంగా నానిన తర్వాత దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఇందుకోసం ఒక కుక్కర్ని తీసుకొని ఇందులోకి నానబెట్టుకున్న పప్పును వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పప్పు నానబెట్టుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇది కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చే వరకు పప్పుని కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పప్పు అనేది ఉడికిపోయింది కదండి, ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఉడకబెట్టుకున్న పప్పును వేసుకోవాలి. పప్పుని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఎక్కడా కూడా చిన్న పలుకులు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే bakshalu అనేవి మధ్య మధ్యలో విడిపోకుండా చక్కగా వస్తాయన్నమాట. ఇప్పుడు పూర్ణం ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ పైన కళాయి పెట్టి ఏ కప్పుతో అయితే పప్పును తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. కొద్దిగా తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే 1 కప్పు వరకు బెల్లాన్ని తీసుకుంటే సరిపోతుంది. ఈ బెల్లం మొత్తం పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని మొత్తం కూడా వేసుకోవాలండి. ఈ బెల్లం పాకం అలాగే పప్పు అంతా కూడా బాగా కలిసేలాగా మొత్తం కూడా కలుపుకోవాలి.
ఇలా అంతా కూడా బాగా కలుపుకునేటప్పుడు మంటను మీడియంలో పెట్టుకోవాలి, లేదంటే పప్పు అనేది అడుగున అడుగంటుతూ మాడిపోతుందన్నమాట. సో ఇది మొత్తం కూడా అంతా బాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. అలాగే చిటికెడంతా ఉప్పును వేసుకుంటే స్వీట్ అనేది బాగుంటుందన్నమాట. అలాగే మంచి ఫ్లేవర్ రావడం కోసం హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పొడిని వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేలాగా అంతా కూడా కలుపుకోవాలి. పూర్ణం అంతా కూడా బాగా కలిసి దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు చివరిగా నెయ్యిని వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోధుమ పిండి మూత తీసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చేతి కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకుని మీడియం సైజులో తీసుకుంటూ ఉండలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఈ సైజులో ఉండలను ప్రిపేర్ చేసుకుంటున్నాను. పిండి అనేది చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇలాగే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ఏ సైజులో అయితే మనం పిండిని తీసుకుంటున్నామో అదే సైజులో కూడా పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ పూర్ణం అనేది కూడా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు చేతి కొద్దిగా నెయ్యిని కూడా అప్లై చేసుకొని ఏ సైజులో అయితే తీసుకున్నామో పిండిని అదే సైజులో కూడా పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రెండు కూడా ఒకటే సైజులో ఉండాలి. మరి ఎక్కువగా కాకుండా మరి తక్కువగా కాకుండా రెండు సమానంగా ఉండాలన్నమాట. ఇలాగే పూర్ణాన్ని కూడా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా.
ఇప్పుడు bakshalu ప్రిపేర్
చేయడం కోసం ముందుగా నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా మందంగా ఉన్న స్టీల్ ప్లేట్ని కానీ లేదంటే ఈ విధంగా చెక్కను కానీ తీసుకోండి. ఇలా మందంగా ఉన్నవి తీసుకుంటే bakshalu ఒత్తుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్లాస్టిక్ కవర్ని ఇలా పెద్దగా ఉన్న ప్లాస్టిక్ కవర్ని తీసుకొని లేదంటే బటర్ పేపర్ని కానీ తీసుకోండి. ఇలా రెండు అంచులు సమానంగా ఉండే విధంగా కవర్ని తీసుకోవాలి. దీనిపైన 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కానీ ఆయిల్ కానీ వేసుకొని కవర్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టుగా చేసుకోవాలి. రెండో భాగాన్ని కూడా మూసి ఉంచి మొత్తం కూడా ఆయిల్ అంటుకునే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా కవర్ రెండు వైపులా కూడా ఆయిల్ మొత్తం బాగా స్ప్రెడ్ అయిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న గోధుమ పిండి ఉండను తీసుకొని కవర్ ఒక వైపు భాగాన్ని ఉంచుకొని ఇలా చేత్తో ఒత్తుకోవాలి. ఇలా చేత్తో బాగా ఒత్తిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న పూర్ణం ఉండను కూడా పిండి మధ్య భాగంలో ఉంచి అంతా కూడా పూర్ణం బయటకు రాకుండా క్లోజ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం అంతా కూడా బాగా చుట్టిన తర్వాత దీన్ని రౌండ్గా ఉండలాగా చేసుకోవాలి. ఇప్పుడు కవర్ ఒకవైపు భాగాన ఈ చపాతీ పిండి ముద్దను ఉంచి ఒకసారి చేత్తో ఇలా ఒత్తుకొని రెండవ కవర్ భాగాన్ని ఈ చపాతీ పిండి ముద్ద పైన వేసి ఇలా చేత్తో ఒత్తుకుంటూ చాలా అంటే చాలా ఈజీగా చాలా పలుచగా చేసేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ ఇలా చేసుకోలేకపోతే చపాతీ కర్రతో కూడా ఒత్తుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. లేదంటే ప్లేట్ ఏదైనా బరువుది దీని మీద పెట్టి ఒత్తినా కూడా ఇలా పలుచగా చేసేసుకోవచ్చు. చూడండి, పూర్ణం అనేది ఇక్కడ బయటకు అనేది రాదు, ఈజీగా కవర్ నుంచి కూడా వచ్చేస్తుంది అన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా పలుచగా వచ్చేసిందో. అంతేనండి, మిగిలినవన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇలా ప్యాన్ మొత్తం కూడా నెయ్యి అప్లై చేసిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న భక్ష్యాన్ని ప్యాన్ పైన వేసుకోవాలి. వీటిని కాల్చుకునేటప్పుడు మంటను మరీ హైలో కాకుండా మరీ లో ఫ్లేమ్లో కాకుండా మీడియం మంట మీద పెట్టి భక్ష్యాలను కాల్చుకోవాలన్నమాట. ఇలా సగం కాలిన తర్వాత మధ్యలో నెయ్యిని అప్లై చేసుకుంటూ ఉండాలి. ఇలా నెయ్యిని అప్లై చేసామంటే కొంచెం మెత్తగా ఇవి కాలుతాయి అన్నమాట, లేదంటే గట్టిపడిపోతూ ఉంటాయి. ఒకవైపు పూర్తిగా కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. రెండో వైపు కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ భక్ష్యాలను పెనం మీద వేసిన తర్వాత అలా వదిలేయకుండా ఇలా అట్ల పుల్లతో కదుపుతూ మధ్య మధ్యలో నెయ్యిని అప్లై చేసుకుంటూ ఉంటే చక్కగా గోల్డెన్ కలర్లోకి కాలుతుంది. అలాగే మృదుగా కూడా వస్తాయన్నమాట. చూడండి ఎంత చక్కగా bakshalu కాలాయో. అంతేనండి, మిగిలినవన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. మైదా పిండి ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి ఇక్కడ నేను గోధుమ పిండితో ప్రిపేర్ చేసి చూపించాను. ముఖ్యమైన టిప్ ఏంటంటే పిండిని కలుపుకునేటప్పుడు చపాతీ పిండి కంటే కూడా మృదువుగా కలుపుకోవాలి. అలాగే ఎక్కువసేపు పిండిని మర్దన చేసుకుంటే ఈ bakshalu అనేవి చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తాయన్నమాట. అలాగే పిండిని మనం చుట్టుకునేటప్పుడు పూర్ణం అనేది ఎక్కడా బయటికి రాకుండా చక్కగా అంచులన్నీ కూడా క్లోజ్ చేసుకోవాలి. ఇలా చేస్తే సాఫ్ట్గా పల్చగా మౌత్లో మెల్ట్ అయ్యే భక్ష్యాలను చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో కూడా ఈ ఉగాదికి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Take care, bye bye.